హలో మామ, good morning, welcome back to our channel. ఈరోజు నేను మిషన్ విజిట్ ఉంది, అందుకే అదరాభద్ర పరిగెత్తుకొని ఆఫీస్కి వెళ్తున్నా. ఇంకా బస్సు రాలేదు, బస్సు వస్తుందేమో అని టెన్షన్తో ఇలా స్టార్ట్ అయిపోయాను. సో మీకు చూపిస్తా మెషిన్ ఎలా చేస్తారు, అక్కడ నేను ఎలా వెళ్తాను, మొత్తం ప్రాసెస్ అంతా. See you.
ఆఫీస్లో ఈరోజు మాకు వచ్చేసి పోహా పెట్టారు. పోహాతో పాటు సాంబార్ పెట్టారు. అది సాంబార్ సాంబార్ లాగా ఉండదు, గలీజ్గా ఉంటుంది. అందుకే నేను కొంచెం ఈ లివర్ కర్రీ ఉంటే అది తీసుకొచ్చా. ఇదే ఈరోజు తినేసి కొంచెం వర్క్ చేసుకుని 10, 10:30 కల్లా బయలుదేరదాం.
ఆఫీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నా. అది రాగానే ఇంకా బండి దగ్గర పోవటం, జేసీబీ దగ్గరికి.
కొత్తగా పూణేకి వచ్చే వాళ్ళైతే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ క్యాబ్స్ ఏంటంటే ఊబరు ఓలా నుంచి వస్తే కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కిలోమీటర్కి ఛార్జ్ చేస్తారనమాట. అది కొంచెం మీరు గమనించుకొని అయితే క్యాబ్ బుక్ చేసుకోండి.
కొత్తగా వచ్చే వాళ్ళు అయితే అసలు ఆటో జోలికి పోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు 20 రూపీస్ నుంచి 35 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నాడు పర్ కిలోమీటర్ కార్ అయితే, ఏసీ అండ్ నాన్ ఏసీ. ఇక్కడ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మన వాళ్ళంతా ఉన్నారు, కాలేజీ కుర్ర వాళ్ళంతా. చూద్దాం, మిషన్ దగ్గర పోవాలి. ఇంకా వెనక కనిపిస్తుంది మిషను, దాని మీద మనం ఇప్పుడు పని చేయబోతున్నది. పని అంటే ఏమి ఉండదు, ఊరికే డయాగ్నోసిస్ లాగా చేయాలన్నమాట, అంతే. అదే మిషన్ కనపడుతుందా? అదే ఈరోజు ఎండ చంపేస్తుంది. మనోడు ఇప్పుతున్నాడు లోపల. సో ఇప్పుడు నేను పిలువు అని చెప్పాను, అప్పుడు పిలుస్తాను అన్నాడు. అమ్మో, మామూలుగానే రెండు ఫేజులు ఉంటాయి ఇక్కడ. ఎంత చల్లగా ఉంటుందో అంత ఏడు చంపేస్తుంది, చెక్కేస్తుంది ఎండ ఈరోజు. అందులో మనం ఎక్కడ వచ్చినామంటే సిటీలోకి వచ్చినాం, మన తలగౌలా కాదు ఇది. సరే అయిపోయినాక ఫోన్ చేయి, నేను వస్తానని చెప్పా. పని అయిపోయింది అబ్బాయ, ఇంత తొందరగా అయిపోతాను అనుకోవాలా, ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి పోవాలా. సర్లే ఏదో ఒకటి వెళ్తా ఆఫీస్కి, ఇంకా తప్పదుగా. బిర్యానీ అంటే ఏదో అనుకున్నా, మన బిర్యానీ లెక్క కాదు ఇది, గలీజు. అయిపోయింది, ఫీల్డ్ విజిట్ అయిపోయింది. ఇంకా ఆఫీస్కి పోకూడదు అవ్వదు అనుకున్నా, తప్పదు, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి. అయిపోయింది, తొందరగానే అయిపోయింది. సరే, see you next video.